Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. స్వప్నకి విడాకులు ఇస్తానంటున్న రాహుల్ని చంప పగలగొట్టి ఇంట్లో నుంచి గెంటేసిన దుగ్గిరాల కుటుంబం. ఏం జరగబోతుంది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే ఇక కావ్యరాజ్ ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఒకవైపు ఎగ్జిట్ ప్లాన్తో ఇక ఎప్పటికప్పుడు ఏమేమి చేసుకోవాలో అవన్నీ కూడా ఇక త్వర త్వరలోనే చేసుకోవాలి, ఉన్నంతకాలం హ్యాపీగానే ఉండాలి అన్నట్టుగా కావ్య ఇక హ్యాపీగా గడిపేస్తూ ఉంటుంది. ఇటువైపు అపర్ణ ఇందిరాదేవికి అర్థం కాదు, ఏంటత్తయ్య ఈ ఎగ్జిట్ ప్లాన్ ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటే అది పెద్ద పెద్ద వాళ్ళు రిటైర్మెంట్ గురించి ముందుగానే ఆలోచించి పెట్టుకుంటారంట అపర్ణ అని చెప్పి కవర్ చేస్తూ ఉంటుంది ఇందిరాదేవి. ఇక ఇదిలా ఉండగా రాహుల్ ఇక తన గర్ల్ ఫ్రెండ్తో ఐస్ క్రీమ్ తింటూ కనబడిపోతాడు ఒకరోజు కావ్యకి అలాగే స్వప్నకి. స్వప్నక్క పద మనం వెళ్ళి కడిగి పడేయాలి రాహుల్ని, నువ్వు అంతకు ముందు కూడా రాహుల్ని చీపురు పట్టుకొని తిరగేశావు, ఇలాంటప్పుడు వదిలేస్తే ఎలా పద అని చెప్పి అంటూ ఉంటే కానీ స్వప్న మాత్రం లేదు కావ్య, ఇప్పుడు నిండా మునిగిపోయి ఉన్నాను, ఇప్పుడు నేను వెళ్ళి అడిగినా నేను చేస్తాను అంటున్నాడు, కాబట్టి ఇలాంటి విషయాలు ఎక్కడితో వదిలేస్తేనే మంచిది, లేదంటే నాకే నష్టం అని చెప్పి అంటుంది. ఏంటక్క ఇలానే వదిలేస్తావా అనగానే ఇప్పుడు ఎందుకే రోడ్డు మీద, ఖచ్చితంగా రోడ్డు మీద ఏదైనా చేస్తే నా పరువైపోతుంది పద అని చెప్పి ఇక స్వప్న కావ్యని తీసుకొని వెళ్ళిపోతుంది. మరొక వైపు ఇంట్లో అందరూ కూడా ఇక రాజ్ కావ్య గురించి అలాగే అప్పు అలాగే కళ్యాణ్ గురించి కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. మరొక వైపు ఇక అన్నీ కూడా సమస్యలు తీరిపోయాయి, కావ్యకు కూడా ఎలాంటి ప్రమాదము లేదని తేలిపోయింది. ఒరేయ్ రాజ్ వెళ్ళి ఆఫీస్ విషయాలు తీ చూసుకో అని చెప్పి ఇక సుభాష్ చెప్తాడు. కానీ అసలు సమస్య అలాగనే ఉంది, కానీ మీ అందరికీ కూడా నిజం చెప్పలేను, అలా అని చెప్పి నేను ఆఫీస్లోకి వెళ్ళి నేను అక్కడ పనులన్నీ చూసుకోలేను అని చెప్పి రాజ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. కావ్య వెంటనే లేదు మావయ్య గారు ఆయన ఆఫీస్కి వెళ్తారు అని చెప్పి ఇక అంటూ ఉంటుంది. ఇక కళ్యాణ్ కూడా అప్పు గురించి తన వర్క్స్ అన్నీ కూడా కొన్ని నెలల పాటు ఇక చేయనని, నేను నా పొట్టి గురించి ఆఫీస్ని మానేస్తున్నాను, త్వరలోనే బుల్లి ఇక బుల్లి పొట్టి పాప బయటకు వస్తుంది కాబట్టి నాకు ఇక వాలే నా ప్రపంచం అని చెప్పి కావ్య సారీ అప్పు గురించి కళ్యాణ్ కూడా అనుకుంటూ ఉంటాడు. మొత్తం మీద ఇక ఇద్దరూ హ్యాపీగా ఉండడం వల్ల ఎటువంటి ప్రాబ్లము ఎవరికీ లేదని అనుకుంటారు. ఇక అప్పు అయితే దుప్పటి కప్పుకొని ముసుగు తన్ని నిద్రపోతూ ఉంటుంది. మరొకవైపు కావ్య అప్పటికే పొద్దున పొద్దున్నే లేచి ఎక్సర్సైజ్లు అయ్యి యోగాలు అన్నీ కూడా చేసుకుంటూ ఉంటుంది. తను ఇక ప్యాంట్ షర్ట్ లాగా ఎక్సర్సైజ్కి కంఫర్టబుల్గా ఉండే డ్రెస్ని వేసుకుంటుంది. అది వేసుకొని ఇక బయటికి రావడంతో ఇక ఒకవైపు అపర్ణ, ఇందిరాదేవి చూసి చాలా సంతోషపడతారు. కావ్య ఎంత చక్కగా ఉందో, కావ్య ఒకప్పుడు నిజంగా లక్ష్మీదేవిలా ఉన్నావు, ఇప్పుడు కూడా మోడర్న్ లక్ష్మీదేవిలాగే కనబడుతున్నావు, నీది ఏ నీకు ఏ డ్రెస్ కంఫర్టబుల్గా ఉంటే అదే వేసుకో అమ్మా అని చెప్పి ఇక కావ్యని ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది అపర్ణ. ఇక అప్పు వచ్చి ఇక అప్పుడే బయటకు రావడంతో పొట్టి, నువ్వు ఒక పోలీస్ ఆఫీసర్వి, ట్రైనింగ్ తీసుకొని మరీ పోలీస్ అయ్యావు, కానీ వదిన మాత్రం చూడు ఎలా రకంగా ఎక్సర్సైజ్ చేస్తుందో, నువ్వు మాత్రం హ్యాపీగా పడుకున్నావు కూచి పడుకున్నావు పొట్టి అనగానే ఇక అప్పు కూడా నా వల్ల కాదు కూచి, పొద్దున పొద్దున్నే నేను లెగవలేను అని చెప్పి అంటూ ఉంటే, ఎందుకు లెగవలేవు, కావ్య కూడా నీలాగే గడుపుతూనే ఉంది కదా, మరి నువ్వెందుకు లెగవలేవు, నువ్వు కావ్య ఇద్దరూ కూడా సమానంగా ఎక్సర్సైజులు చెయ్యండి అని చెప్పి ఇక అక్కడే ఉన్న దానిలక్ష్మి చెప్తుంది. ఇక ఇదిలా సాగుతూ ఉంటే ఇక పైనుంచి మొత్తం కూడా చూస్తూ ఉంటుంది స్వప్న. చాలా బాధపడుతూ ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అది గమనిస్తుంది కావ్య. ఇక స్వప్న దగ్గరికి వస్తుంది. ఎవరు లేన లే అక్కడ ఎవ్వరు కూడా లేరు అని తెలుసుకొని, అక్క ఏంటక్క ఎందుకంత దిగులుగా ఉన్నావు, ఏదో కోల్పోయానన్నట్టుగా ఉన్నావు, ఏం జరుగుతుంది చెప్పు, రాహుల్ నిన్నేమైనా అన్నాడా అని చెప్పి అడుగుతుంది కావ్య. లేదే నన్నేమీ అనలేదు అని చెప్పి, ఇప్పటికే నువ్వు సమస్యలు ఉన్నావు, ఈ మధ్య సమస్యల నుంచి బయటపడ్డావు, ఇప్పుడు నా విషయాలన్నీ నీకెందుకు, నేనేమి చెప్పనే కావ్య అని చెప్పి బాధపడుకొని లోపలికి వెళ్ళిపోతుంది. అక్క అక్క నా మాట విను, చెప్పు, సమస్య ఏంటో తెలుస్తుంది కదా అని చెప్పి అనగానే, ఏ సమస్య లేదు లేవే కావ్య అని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. కానీ అసలు సమస్య రాహుల్. రాహుల్ని ఇక రోడ్డు మీద చూసిన స్వప్న, ఎవరు ఆ అమ్మాయి, ఎందుకని ఆ అమ్మాయితో తిరుగుతూ ఐస్ క్రీమ్ తింటున్నావు, నీకు సిగ్గులేదా, నీ కడుపులో ఒక పాప పుట్టిందే, ఒక ఆడపిల్ల పుట్టిందే అనేది ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఇంకా నువ్వు ఇలాగే రకరకాల అమ్మాయిలతో తిరుగుతూ ఉంటే ఎప్పటికి నువ్వు ఒక మంచి తండ్రి అవుతావు రాహుల్ అని చెప్పి ఇక కళ్యాణ్ రాహుల్ని నిలదీస్తుంది ఇక స్వప్న అయితే. నా ఇష్టం, నా ఇష్టం వచ్చిన వాళ్ళతో తిరుగుతాను, నీకేంటి సంబంధం? నీ మొహం వెళ్ళి అద్దంలో చూసుకో. అయినా నీకు నేనంటే విలువ లేదు, లెక్క లేదు. ఈ కుటుంబంతో కూడా నాకు లెక్క లేదు. ఎటు నుండి ఎటు నుండి చూసినా మీరందరూ కలిసి నాకు ఏ రోజు కూడా తక్కువగానే చూశారు. అందుకే నీతో ఉండడం నాకు ఇష్టం లేదు. ఇక నీకు నాకు ఎలాంటి సంబంధము లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకి ఇక స్వప్న అయితే, నువ్వు నాతో సంబంధం ఉన్నా లేకపోయినా నా ఇంట్లో పెట్టిన బంగారం నువ్వే తీసావని నాకు బాగా తెలుసు రాహుల్. నీకు ఇంకా ఆడవాళ్ళ పిచ్చి తగ్గలేదు. అందుకే నా నగలు తీసుకెళ్ళి దాని చేతిలో పెట్టినట్టున్నావు. మర్యాదగా నా నగను తీసుకురా అనగానే, ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు, నీ నగలు తీసుకురావడం ఏంటి? అసలు నేను నీతో ఉండనంటుంటే నువ్వు నేను విడాకులు ఇస్తానంటే ఆషామాషా అనుకుంటున్నావేమో, నిజంగానే ఇస్తున్నాను ఇదిగో అని చెప్పి ఉన్న పలంగా డైవర్స్ పేపర్లు తీసి ఇక స్వప్న చేతిలో పెడతాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది స్వప్న. అప్పటి వరకు ఏమీ మాట్లాడిన రాహుల్ ఉన్న పలంగా విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టి సంతకం పెట్టి ఇవ్వు, ఇక నాకు నీకు సంబంధం లేదు, నీ దారి నీది, నా దారి నాది, ఈ ఇంట్లో నుంచి నేను వెళ్ళిపోవడానికి కూడా సిద్ధమే అని చెప్పి ఇక అండం జరుగుతుంది. ఒక్కసారిగా అవి తీసుకొని ఇక కావ్యకి చెప్పినా అప్పుకు చెప్పినా ఇంట్లో అందరికీ తెలిసిపోతుంది. ఎలాగో ఇప్పుడిప్పుడే కావ్యకి ఆరోగ్యం కుదిరిపడింది. ఇప్పుడు ఈ సమస్య చెప్పడం అవసరమా అని చెప్పి జరిగిందంతా తన మనసులో ఊహించుకుని లోపలికి వెళ్ళిపోతుంది. ఇక మొత్తం మీద కావ్యకి అసలు నిజం తెలుస్తుంది. అక్క, ఏంటక్క, నేనేమైనా పరాయిదాన్ని అనుకుంటున్నావా? రాహుల్ ఇంతకు తెగించాడంటే ఖచ్చితంగా ఏదో పెద్ద కుట్రే చేయబోతున్నాడు. నువ్వు రాహుల్ విషయంలో భయపడద్దు. రాహుల్ నీకు విడాకులు ఎందుకు ఇస్తున్నాడు? ఖచ్చితంగా ఆ అమ్మాయికి ఇలాగే ఇక నీకు విడాకులు ఇవ్వడానికి ఏమైనా సంబంధం ఉందా అనగానే ఖచ్చితంగా ఉండే ఉంటుంది. ఈ మధ్యకాలం నన్ను పట్టించుకోవట్లేదు. నేను ఇన్నాళ్ళు ఎంత తిట్టినా ఎన్ని మాట్లాడినా ఏమీ అనేవాడు కాదు. కానీ ఈ మధ్యకాలం నీ మొహం అద్దంలో చూసుకో, నువ్వేమైనా అప్సరసవా, నువ్వు లేకపోతే నాకు ఎవరు లేరనుకుంటున్నావా అని చెప్పి పిచ్చి పిచ్చి వాగుడు వాగుతున్నాడు. కానీ ఈరోజు ఏకంగా నాకు విడాకులు ఇస్తానన్నాడు. ఇదిగోవే సంతకం పెట్టమని అన్నాడు అనగానే, అవునా, ఇప్పుడు చెప్తానుండు రాహుల్ సంగతి. ఎందుకు చూసుకొని ఇంత ధైర్యం వచ్చింది, అసలు ఏ రకంగా చెయ్యాలని ప్లాన్ చేశాడు అని చెప్పి ఇక కావ్య అయితే మనం ఆలోచిద్దాం, నువ్వేమీ బాధపడద్దు, రాహుల్ లాంటి వాడి గురించి ఎందుకు బాధపడుతున్నావు, ఒక అమ్మాయితో తిరుగుతూ ఇక నీకు విడాకులు ఇస్తానని అంటున్నాడంటే ఖచ్చితంగా ఏదో పెద్ద విషయమే టార్గెట్ పెట్టుకున్నట్టున్నాడు అని చెప్పి అంటుంది కావ్య. మొత్తం మీద ఇక రాహుల్ ప్లాన్ ఏంటంటే స్వప్నని ఏదో రకంగా అదిరించి బెదిరించి ఇక ఆఫీసుకు సంబంధించిన వివరాలు అలాగే ఎండి స్థానాన్ని తనకి ఇవ్వమనేలాగా స్వప్నంతల స్వప్నని బాధ పెడితే నన్ను ఆఫీస్లో ఎండీని చేయమని అడగాలని చూస్తూ ఉంటాడు. ఇక ఎండీని చేసిన మరుక్షణం ఇంట్లో అల్లకల్లాలు సృష్టించి ఏదో రకంగా గి బొమ్మని కిమ్మిని చేసి ఆస్తిని కొట్టేసి ఇక ఉడాయించాలని తన ప్లాను. ఇక ఆ ప్లాన్ని కావ్య తెలుసుకుంటుంది. ఇక కావ్య ఫోను వినేస్తుంది. రాహుల్ ఫోన్ చేస్తాడు. ఏంటి బేబీ, నిన్ను ఎన్నిసార్లు కాంటాక్ట్ అవ్వాలి, అసలు కనీసం ఫోన్లో ఆన్సర్ చేయవా అని చెప్పి అడుగుతుంది ఇక అవతల వైపు నుంచి అమ్మాయి. అదేంటి డార్లింగ్, నీ ఫోన్ నేను అసలు ఆన్సర్ చేయకుండా ఎందుకుంటాను, నువ్వంటే నాకు పంచ ప్రాణాలు అనగానే, నీ పంచప్రాణాలు పక్కన పెట్టు, మీ ఆవిడతో విడాకుల నోటీస్ తీసుకొస్తానన్నావు, తీసుకున్నావా లేదా బేబీ అని చెప్పి అడుగుతూ ఉంటే, ఖచ్చితంగా తీసుకొని వస్తాను, ఇక నువ్వు నేను హ్యాపీగా జాలీగా ఉండొచ్చు అని చెప్పి మాట్లాడడం వింటుంది. ఆహా, రాహుల్ అక్కకి విడాకులు ఎందుకు ఇవ్వాలనుకుంటున్నాడో ఇప్పుడు తెలిసింది. అవతల మనిషిని పెళ్లి చేసుకోబోతున్నాడన్నమాట. సరే, పెళ్ళే చేసుకుంటాడో ఏకంగా వెళ్ళి సెంట్రల్ జైల్లో కూర్చుంటాడో చూద్దాం అని చెప్పి అక్క అని చెప్పి దగ్గరకు వస్తుంది. ఏంటక్క ఏంటి కావ్య అనగానే, అక్క రాహుల్ నీకు విడాకులు ఇచ్చి మనం చూసిన అమ్మాయి ఉంది కదా, ఆ అమ్మాయితో పెళ్లి చేసుకుందామని చూస్తున్నాడు. విడాకులు ఇస్తే ఆ అమ్మాయి పెళ్ళికి రెడీ అంట అనగానే అవునా అని చెప్పి బాధపడుతూ ఉంటే, ఏంటక్క ఇన్నాళ్ళు ఎంత తెలివిగా ఉండేదానివి, రాహుల్ని పూర్తిగా తెలిసిన వాళ్ళు ఎవరు పెళ్లి చేసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించరు, అలాంటిది ఒక ఒక కూతురికి తండ్రి కూడా, అలాంటిది అదెందుకు చేసుకోబోతుంది అంటే రాహుల్ అవతల మనిషి దగ్గర ఏం బిల్డప్ ఇచ్చాడో ఒకసారి మనం రాహుల్ వెళ్ళిన అమ్మాయి అసలు ఎట్లాంటిది ఏంటి, ఏ రకంగా రాహుల్ ఆ అమ్మాయిని పుట్లో వేశాడు, లేదంటే ఆ అమ్మాయి రాహుల్ని ఏం చూసి ఇష్టపడింది అన్నది తెలుసుకోవాలి, అప్పుడు చెప్తాను రాహుల్ సంగతి అనగానే పదవే కావ్య అని చెప్పి ఇద్దరు కూడా పగడబందీగా రాహుల్ వెనకాలే వెళ్తారు. రాహుల్ ఇక తిన్నగా తన గర్ల్ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళగానే అప్పటికే ఇక తన హస్బెండ్తో పాటు నువ్వు లోపలికి వెళ్ళిపో, ఇప్పుడే వస్తున్నాడు, నేను పెళ్లి కాని అమ్మాయిలాగా వాడిని పెళ్లి చేసుకుంటానని ఆశ పెడుతున్నాను, నువ్వు గనక నా భర్తవని తెలిసిందో ఎట్టి పరిస్థితుల్లోనూ నన్ను బ్రతకనివ్వడు అని చెప్పి అన్ అంటూ ఉంటుంది. ఇక వెంటనే రాహుల్ రాగానే ఏంటి డార్లింగ్ విడాకుల పత్రాలు తీసుకొచ్చావా అనగానే తీసుకుని వద్దామనే అనుకుంటున్నాను, కానీ మా ఆవిడ బెట్టు చేస్తుంది, ఖచ్చితంగా నిన్నే పెళ్లి చేసుకుంటాను అనగానే నేను నిన్నే నీకోసమే వెయిట్ చేస్తున్నాను, ఇన్ని రోజులు మీ ఆవిడతో నీకు ఆల్రెడీ పెళ్లి చేసుకున్నా ఎలాంటి ఇష్టము లేదన్నావు, నీ భార్యతో పాటు ఎప్పుడూ కూడా కలిసి లేనన్నావు, కాబట్టి నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను డార్లింగ్. సరే కానీ నాకు కొంచెం షాపింగ్ తీసుకొని వెళ్తావా అని చెప్పి అడుగుతుంది. నేను ఇప్పుడు షాపింగ్ చేయలేను డార్లింగ్, నాకు కొంచెం వర్క్ ఉంది, ఆ వర్క్ ఫినిష్ చేయాలి. నేను దుగ్గిరాల ఇంటికి వారసుని కదా, అంత పెద్ద ఆస్తులన్నీ నా పేరు మీదే ఉన్నాయి. మరి అలాంటప్పుడు అవన్నీ లెక్కలన్నీ చూసుకోవాలంటే టైం కావాలి కదా బేబీ అనగానే, అమ్మ బాబోయ్ ఎంత కోటీశ్వరుడా, ఈ కోటీశ్వరుడు గనక పెళ్లి చేసుకుంటే ఆ ఆస్తి మొత్తం నాకే దక్కుతుంది అని చెప్పి ఇక కలల్లో కలలు కంటూ ఉంటుంది. అది అదే కావ్య, అదే అప్పు, సారీ అదే స్వప్నక్క, మీ ఆయన రాహుల్ ఈ అమ్మాయిని ఆస్తిపరుడని, ఆస్తి మొత్తం తనకే చెందుతుందని అన్నీ లేనిపోని మాటలన్నీ చెప్పాడు. అందుకే అది పెళ్ళి గిల్లి అని అంటుంది. ఇక దీని గురించి కూడా మనం తెలుసుకోవాలి, దీనిలో ఎంత నిజాయితీ ఉందో మనకు అర్థం కావాలి కదా అనగానే రాహుల్ వెళ్ళిపోయిన వెంటనే స్వప్న పదవే మనం కూడా వెళ్దాము అనగానే, ఆగాగు ఇది దీని క్యారెక్టర్ ఏంటో తెలుసుకోవాలి కదా అని చెప్పి దొంగతనంగా అక్కడే ఉంటారు. ఇక అప్పుడే ఇక రాహుల్ గర్ల్ ఫ్రెండ్ అసలు నిజ స్వరూపం బయటపడుతుంది. తన భర్త లోపల నుంచి వచ్చి ఏంటి వెళ్ళిపోయాడా అనగానే, ఆ వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు అనగానే, ఏంటి నువ్వు నన్ను రోజు రోజుకి వాడు రాగానే పక్కన పెట్టేస్తున్నావు, నేను ఎంతైనా నీ భర్తనే అని చెప్పి అనగానే దెబ్బకి ఫీజులు ఎగిరిపోతాయి కావ్యకి అలాగే స్వప్నకి. ఏంటి దీనికి పెళ్ళి అయ్యిందా, వీడు దీని మొగుడా అని చెప్పి స్వప్న ఆశ్చర్యపోతుంది. ఏంటి ఇది మనిద్దరం కలిసి వేసిన ప్లానే కదా, వాణ్ణి వాడి ఆస్తిని మన చేతి చిక్కించుకొని మనం ఇక్కడి నుంచి జంప్ అయిపోతాము అంతే కదా, వాడితో నేనేదో కలిసిపోయినట్టుగా కాపురం చేసినట్టుగా మాట్లాడతావేంటి, ఏదైనా ఆస్తి కోసమే కదా అని చెప్పి అనగానే, అవునవును ఆ దుగ్గిరాల వారసుడు కాబట్టి ఆస్తి మొత్తం మన చేతి చిక్కించుకొని పెళ్ళి అనేది చేసుకొని ఆ తర్వాత వాణ్ణి వదిలేసి మనిద్దరం జంప్ అయిపోవాలనే అనుకున్నాం. కానీ మధ్య మధ్యలో వాడు వచ్చి నిన్ను పట్టుకుంటుంటే నాకు ఒక రకంగా ఉంది అనగానే, ఇవన్నీ భరించాలి, డబ్బు కావాలంటే ఎంతో కొంత లొంగాలి కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వెంటనే కూడా స్వప్నకైతే చాలా కోపం వస్తుంది. వీడు వీళ్ళిద్దరూ కలిసి రాహుల్ని ట్రాప్ చేస్తున్నారు. అలాగే రాహుల్ కూడా ఆస్తిపరునని ఇక డబ్బు కో డబ్బుతో ఎరవేసి ఈ అమ్మాయిని అనుభవించాలని చూస్తున్నాడు. కాబట్టి వీళ్ళిద్దరిది తప్పు అక్క, తప్పు కాబట్టి శాశ్వతంగా వీళ్ళ తప్పుని తప్పని చెప్పి వీళ్ళిద్దరి గురించి బయటపెట్టి వీళ్ళిద్దరు మొహమొహాలు చూడకుండా చేస్తే విడాకులు అనేది నోట్లో నుంచి రానే రావు కా రాహుల్కి అనగానే, అవును నిజమే అని చెప్పి వెళ్ళిపోతారు. ఇక అప్పుడే రాహుల్ రుద్రాని ఇద్దరూ కూడా రూమ్లో మాట్లాడుకుంటూ ఉంటారు. ఒరేయ్ రాహుల్, ఎక్కడికి రా వెళ్తున్నావు? రోజు ఏదో టైంలో వెళ్తున్నావు, కాల్స్ కూడా ఎక్కువయ్యాయి, ఏంటి కదా అనగానే, మమ్మీ నువ్వేవో ఏవేవో ప్లాన్లు వేసావు, కానీ ఏమీ వర్కౌట్ అవ్వట్లేదు. ఇప్పుడు కావ్యకు కూడా ప్రాబ్లం లేదని తేలిపోయింది. ఇక ఇంట్లో చూస్తే రూపాయి కూడా నా చేతిలో ఎవరు ఎవరు ఒకరు ఇస్తుంటే తీసుకునే పొజిషన్లోనే ఉన్నాను తప్ప నా స్టేజ్ ఏమీ మారలేదు. అందుకే నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. నాకు విలువ లేని చోట నేను ఉండలేను అనగానే, ఒరేయ్ ఏం మాట్లాడుతున్నావురా అనగానే, అవును మమ్మీ నిజం మాట్లాడుతున్నాను అనగానే, అంటే ఏంట్రా నీ ఉద్దేశం అనగానే, మమ్మీ ఇదే గొడవ బయట పెడతాను, అప్పుడు ఖచ్చితంగా కావ్య స్వప్న భయపడిపోతుంది. నా పేరు మీద ఎండి పోస్టు నాకు ఇమ్మని చెప్పి ఖచ్చితంగా దెబ్బలాడుతుంది, కావాలంటే చూడు అనగానే, ఒరే ఏంట్రా డైవర్స్ పేపర్లు అనగానే, నీకు తెలియదు కదా మమ్మీ, నీకు తెలియకుండానే ఈ కథ అంతా కూడా నేనే నేనే రచించాను. ఈరోజు నా పేరు మీద ఆస్తి రాయటం ఖాయం. అట్లీస్ట్ ఉద్యోగం మొత్తం ఫ్యాక్టరీలకు సంబంధించిన అన్ని వ్యవహారాలు నన్నే చూసుకోమంటారు చూడు అని చెప్పి ఇక రుద్రాణిని కిందకి తీసుకొస్తాడు రాహుల్. స్వప్న కావ్య ఇక అప్పటికే బయట వస్తూ ఉంటారు. ఇక అందరూ కూడా హాల్లో ఉండగా రాహుల్ వచ్చి, మమ్మీ నేను నేను ఒక డెసిషన్ తీసుకున్నాను, ఇక నుంచి నేను ఇంట్లో ఉండకూడదనుకుంటున్నాను అనగానే అందరూ షాక్ అయ్యి, ఏంటి ఏం మాట్లాడుతున్నావు, ఈ ఇంట్లో ఉండకూడదనుకుంటున్నావా, ఏ వెళ్ళిపోవాలనుకుంటున్నావా, సరే వెళ్ళిపోతే వెళ్ళిపోవచ్చు అని చెప్పి అంటుంది అపర్ణ. లేదత్తా, నేనే కాదు మా అమ్మ కూడా ఇక్కడి నుంచి నాతో పాటు వచ్చేస్తుంది. మీ ఇంట్లో మేము భారంగా ఉంటున్నామని మాకు అర్థమైంది. ఇంట్లో ఒకవైపు మావయ్య, చిన్న మావయ్య వీళ్ళందరూ కూడా రాజుకి ఆఫీస్కి వెళ్ళమంటున్నా కూడా రాజు ఆఫీస్కి వెళ్ళకపోయినా కూడా రాజే ఇంటి వారసుడు కాబట్టి రాజుని బ్రతిమలాడతారు. కానీ ఇంట్లో నేను ఒక పూచిక పుల్ల లాంటి వాడిని, భార్య దగ్గర కూడా నాకు గౌరవం లేదు, కాబట్టి నేను వెళ్ళిపోవాలనుకుంటున్నాను అనగానే ఇంట్లో అందరూ స్టన్ అవుతారు. ముఖ్యంగా ఇక సుభాష్ అలాగే ఇక ప్రకాశం, ఏంట్రా ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం ఏంటి, నీ భార్య పిల్లలు మర్చిపోయావా అనగానే, నాకు నా భార్య అంటే ఇష్టం లేదు, నా భార్య కూడా నన్ను పూచిక పుల్లతో చేసి చూస్తుంది, ఈ ఇంట్లో వాళ్ళందరూ కూడా నా మీద నమ్మకం పెట్టుకోవట్లేదు, నేను బయటకు వెళ్ళాలంటే నాకు తల తీసేసినట్టుగా అనిపిస్తుంది, అందుకే నేను ఇక నుంచి దుగ్గిరాల ఇంట్లో ఒక మెంబర్గా నేను ఉండలేను, నన్ను ఈ ఇంట్లో ఒక మనవడిగా చూడట్లేదు ఎవరు కూడా, అందుకే నేను వెళ్ళిపోవాలనుకుంటున్నాను అనగానే ఇక అప్పుడు ఎంటర్ అవుతుంది కావ్య. వెళ్ళిపోవచ్చు రాహుల్, వెళ్ళిపోవచ్చు, క్షేమంగా వెళ్ళిపోవచ్చు, ఇంకా ఉన్నావేంటి వెళ్ళు అని చెప్పి లగేజ్ బ్యాగ్ని తీసుకొని వస్తుంది. ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు రాహుల్.
కావ్య, ఇది మా భార్యాభర్తల సమస్య, నువ్వెందుకు మాట్లాడుతున్నావు అనగానే, ఇది నా అక్క జీవిత సమస్య, నేను మాట్లాడకపోతే ఎవరు మాట్లాడతారు అని చెప్పి అనగానే, ఏంటమ్మా కావ్య అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళందరూ కావ్యని అడుగుతారు. అప్పుడు కావ్య అంటుంది, ఏమీ లేదు అత్తయ్య, రాహుల్కు ఉన్న దురలవాట్లు ఎప్పుడూ ఉండేవే కదా అవే. ఇంకొకటి ఏంటంటే రాహుల్కి ఇంట్లో ఉండటం ఇష్టం లేదు, అందుకే రాహుల్ వెళ్ళిపోతాడు, హ్యాపీగా హ్యాపీగా వెళ్ళిపోవచ్చు రాహుల్ అనగానే, ఏయ్ స్వప్న, ఏంటి నేను వెళ్ళననుకుంటున్నావా? నీకు చెప్పాను కదా నీకు విడాకులు ఇస్తానని, విడాకులు ఇచ్చేసి అనగానే, హలో రాహుల్, విడాకులు ఇవ్వడం ఏంటి, ఆల్రెడీ మా అక్క ఎప్పుడో సంతకం పెట్టింది చూడు అని చెప్పి చూపిస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాహుల్ అయితే. ఏయ్ స్వప్న, నేనంటే నీకు ఇష్టం లేదా? నేను నేను నీ భర్తనే అనగానే చంప చెళ్ళు అనిపిస్తుంది స్వప్న. ఒక్కసారిగా అందరూ స్టన్ అయిపోతారు. ఏంటమ్మా ఏం జరుగుతుంది అనగానే ఇందిరాదేవి అప్పుడు స్వప్న, నా అమ్మమ్మ ఈ ఇంట్లో ఏం జరుగుతుందంటే అందరూ కూడా ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటూ అన్యాయాన్ని సహించకుండా న్యాయం వైపే అందరం వెళ్తున్నాం. కానీ ఒక్క ఈ అమ్మ కొడుకులు ఇద్దరే తప్ప ఈ ఇంట్లో ఎవ్వరూ కూడా ఎవరు మనశ్శాంతిగా ఉన్నా వీళ్ళు భరించలేరు. ముఖ్యంగా రాహుల్, ఈరోజు నాకు విడాకులు ఇవ్వు, నేను ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నాను, నువ్వంటే నాకు ఇష్టం లేదు, ఈ ఇంట్లో నాకు విలువ లేదు, నాకంటూ ఒక వృత్తి లేదు అని చెప్పి అన్నాడు. ఏంటబ్బా నిజంగానే పూచిక పుల్లతో చూస్తున్నానా నా భర్తని అని చెప్పి నేనే అనుకున్నాను. కానీ ఆ తర్వాతే తెలిసింది కుక్కతోక వంకరేనని. వీడు మెల్లగా వీడి బుద్ధిని మార్చుకోకుండా ఒక అమ్మాయితో తిరుగుతూ నాకు విడాకులు ఇవ్వాలనుకున్నాడు. నాకు ఇచ్చిన మరుక్షణం ఆ అమ్మాయికి మాట కూడా ఇచ్చాడు పెళ్లి చేసుకుంటానని. అందుకే నా భర్త మాట నేనే తీర్చాలనుకుంటున్నాను. ఆ అమ్మాయిని ఇక్కడికే తీసుకుని వచ్చాను, ఇదిగో లోపలికి రా అని చెప్పి లాక్కొస్తుంది. ఒక్కసారిగా అందరూ చూసి స్టన్ అయిపోతారు. ఏయ్ పెళ్లి చేసుకోవే, నా భర్తని నేను నీకు ఇచ్చేస్తున్నా, చేసుకో, నీకు కూడా నేను అడ్డులేను, చేసుకో రాహుల్, ఇదిగో తాలిబొట్టు అనగానే అందరూ స్టన్ అయిపోతారు. ఎందుకంటే తాళి తీసింది ఆ అమ్మాయి మెడలో నుంచి స్వప్న. ఏంటి స్టన్ అయిపోయావా? నువ్వు ఎప్పుడు ఎవరిని పట్టుకున్నా ఇలాంటి బాపతనే కదా, నీ మొహాన్ని అద్దంలో చూసుకోనని నాకు చెప్పావు కదా, నీ మొహాన్ని అద్దంలో చూసుకో. ఆల్రెడీ పెళ్ళయ్యి భర్తని పక్కనే పెట్టుకుంటూ నిన్ను ఏ రకంగా చీటింగ్ చేసిందో దాన్నే పెళ్లి చేసుకో, నువ్వు పెళ్ళైనడువే, అది పెళ్ళైంది కాబట్టి సరిపోతుంది అనగానే దెబ్బకి రాహుల్ ఫీజులు ఎగిరిపోతాయి.
దీని అసలు స్వరూపం ఏంటో తెలుసా? ఇది దీని భర్త, వీళ్ళిద్దరూ కలిసి నువ్వు ఆస్తిపరుడువని, ఈ దుగ్గిరాలింటి ఒకానొక వారసుడివని అనుకుంది. కానీ నిజానికి పాపం ఆ అమ్మాయికి కూడా ఏమీ తెలియదు కదా. పెళ్ళైన అమ్మాయి అయినా నీ అంత వరస్ట్ కాదు. నువ్వేమో ఆస్తి ఉందని మోసం చేసి ఆ అమ్మాయిని నీ సొంతం చేసుకోవాలనుకున్నావు. కానీ ఆ అమ్మాయి నిన్ను డబ్బు కోసం దగ్గరికి రానివ్వకుండా మెయింటైన్ చేసింది. ఇద్దరికిద్దరూ రుందుకు దొందే. మీరిద్దరూ ఏం చెయ్యాలనుకున్నా బయటికి వెళ్ళి చేసుకోండి. ఇక నుంచి నువ్వు నాకు విడాకులు ఇవ్వడం ఏంటి? నేనే నీకు విడాకులు ఇస్తున్నా. నేను నా జీవితాంతం తాతయ్య గారి దగ్గరే తలదాచుకొని బతుకుతాను, నీతో మాత్రం కలిసి కాపురం చేయను అని చెప్పి స్వప్న చాలా ఘాటుగా అందరికీ అర్థమయ్యేలాగా సమాధానం చెప్తుంది. ఇక వెంటనే సీతారామయ్య, ఇందిరాదేవి అందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఇక వెంటనే, అమ్మో నువ్వు ఈ ఇంటి కోటీశ్వరుడివి కాదనమాట, నువ్వు ఈ ఇంటికి నీకు సంబంధమే లేదు, మీ అమ్మ ఈ ఇంటికి పెంచుకున్న కూతురా, డబ్బున్నవాడవని నా దగ్గర ఫోజులు కొట్టావు అనగానే, ఏయ్ నీకు పెళ్ళయిందా, పెళ్ళయ్యి భర్తను పెట్టుకొని నన్ను మోసం చేస్తావా అనగానే ఇక అప్పుడు సీతారామయ్య వచ్చి చంప చెల్లుమని కొడతాడు ఇక రాహుల్ది. ఇక ఆ అమ్మాయి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంట్రా ఏంటి ఈ ఇల్లు అనుకుంటున్నావా ఇంకేమనుకుంటున్నావా? ఈ ఇంట్లో నీకు మీ అమ్మకి తిండి పెట్టడమే ఎక్కువ అనుకుంటే మా పరువుని కాస్త బజారు కీర్చాలని ఎంత చండాలం పనులు చేసుకుని ఇంటి వరకు తీసుకుని వస్తావా? ఈ ఇంట్లో నీకు ఉండడానికి స్థానం లేదు. నీలో మార్పు వచ్చే వరకు ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు, వెళ్ళిపో ఇంట్లో నుంచి అని చెప్పి సీతారామయ్య చాలా గట్టి నిర్ణయం తీసుకుంటాడు ఇక రాహుల్ మీద. ఇక రుద్రాణికి నోటి మాట రాదు. నాన్న అది అనగానే, చూడు నీ కూడా మీ అబ్బాయితో వెళ్ళిపోవాలనుకుంటే నువ్వు కూడా వెళ్ళిపోవచ్చు, నిన్ను కూడా ఎవరు ఇక్కడ ఆపరు అనగానే ఒక్క క్షణం ఇక వెంటనే రుద్రాణి, లేదు నాన్న నేనెందుకు వెళ్తాను, వాడు తప్పు చేశాడు కాబట్టి వాడే వెళ్ళాలి, ఇంకా గొడ్ల గుప్పలా చూస్తున్నావేంట్రా, వెళ్ళు, నాన్నగారికి ఎంత కోపం వచ్చిందో, అందుకే నేను ఈరోజు వెళ్ళగొడుతున్నారు, వెళ్ళిపో అని చెప్పి నాటకం ఆడుతుంది. రాహుల్ ఇక దెబ్బకి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతాడు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగానే జరగబోతుంది. కావ్య చాలా తెలివిగా రాహుల్ని అలాగే రాహుల్ గర్ల్ ఫ్రెండ్ని ఇంటిలో అందరి ముందు పట్టించి రాహుల్ని ఇంట్లో నుంచి వెళ్ళిపోయేలాగా చేస్తుంది. రాహుల్ బయటికి వెళ్ళిన తర్వాత కావ్య మీద ఏ రకంగా ఇక కక్ష తీర్చుకోబోతున్నాడు, ఆ కక్ష సాధింపు చర్యలో రాహుల్ రుద్రాని ఏ రకంగా ఇరుక్కుపోతున్నారో నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. మీకు గనక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.